Happy birthday Kaushik అన్న నాయకత్వం, కౌశిక్ అన్న నాయకత్వం, కౌశిక్ అన్న నాయకత్వం. Happy birthday, happy birthday, happy birthday Kaushik అన్న నాయకత్వం, కౌశిక్ అన్న నాయకత్వం, కౌశిక్ అన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. Happy birthday, happy birthday, happy birthday. మన ప్రియతమ నేత హుజురాబాదు శాసనసభ్యులు పేదల పెన్నిధి శ్రీ పాడి కౌశిక్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా మాచనపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల మధ్యలో ఈరోజు వారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు ఇంకా ప్రజల ఆశీస్సులతో, కేసీఆర్ గారి ఆశీస్సులతో భవిష్యత్తులో ఇంకా ఎన్నో పదవులు చేపట్టి మన నియోజకవర్గానికి అందుబాటులో ఉంటూ ఇంకా ఎన్నో సేవలు చేయాలని వారు, వారి కుటుంబం, కౌశిక్ రెడ్డి గారు అష్ట ఐశ్వర్యాలతో, దేవుడి ఆశీస్సులతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఈ రోజు మా మాచనపల్లి గ్రామంలో ప్రతి ఒక్కరు బీఆర్ఎస్ కార్యకర్తలు ముందుకొచ్చి ఈ రోజు వారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.
జరుగులే.
Happy birthday, happy birthday, happy birthday, happy.